ఎవని కోసం, ఎందుకోసం, ఎవరు వీళ్ళు, నాకు అర్థమైతలేదు. చాలా ఏంది అంటే అద్భుతమైన అభివృద్ధి చేసింది కొన్ని గ్రామాలలో ఊహించని పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి అయిపోయింది, ఆగమాగం అయిపోయింది. మా గ్రామంలోకి ప్రచారానికి మీరు రావద్దు, బాజాప్తుగా రావద్దని చెప్పింది. రారని కూడా చెప్పారు. ఎందుకు వస్తారు, ఎందుకు వస్తారండి అభివృద్ధి చేయని వాళ్ళు? అభివృద్ధి చేయని సన్నాసులు అసలు Telangana లో రాజీనామా చేయాలి. ఇక చూడు ఎక్కడికెక్కడ నిరసన సెగనే, అంతకు మించి ఏం కనబడుతుంది మీకు? చూడు రిగో, మంత్రి జూపల్లికి నిరసన సెగ, కాంగ్రెస్ అభ్యర్థులు లేక కేసీఆర్ ప్రభుత్వంలో బీసీ బంధు తీసుకున్న మహిళను పోటీ చేయిస్తున్నారు. పదవుల కోసం కేసీఆర్ ప్రభుత్వంలో బీసీ బంధు తీసుకున్న మహిళను పోటీ చేస్తున్నారు. పదవుల కోసం పార్టీ మారిన నువ్వు కూడా నీతులు చెప్తావా అంటూ మంత్రి జూపల్లిని నిలదీశారు. నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి గోపాలపురంకు సంబంధించిన వాసులు ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఆయనను అడ్డుకున్నారు. గో బ్యాక్ అంటూ నినాదాలు మధ్య జూపల్లి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అయిపోయింది జూపల్లి రాజకీయమైన ఎపిసోడ్ క్లోజ్ అండి. ఇక నేను చెప్తున్నా కదా, జూపల్లికి సంబంధించి చాలామంది రాజకీయం ఈ దశతోనే పూర్తయిపోతుంది. నెక్స్ట్ సారి ఈ ఏంది అసెంబ్లీకి నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. యువత చాలా భయంకరంగా పోటీ చేస్తారు. మీరు చూడండి పరిస్థితులు చాలా దారుణంగా మారిపోయి ఇప్పుడున్న రాజకీయ నాయకులు అంతా అవుట్డేటెడ్ అయిపోతారు. ఈ టర్మ్తోని కథం, కేల్ కథం, దుకాన్ బంద్ వాళ్ళది. వాళ్ళు టికెట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా స్వతంత్ర అభ్యర్థులుగా కూడా నిల్చుంటారు. చాలా వరకు కూడా ఊహించిన మార్పులు వస్తాయి. మీరు అవునన్నా కాదన్నా నిజం. ఇక చూడరు, కాంగ్రెస్ ఓడింది, మొక్కు తీరింది. తొలిదశ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ ఓడిపోవడంపై ఓ యువకుడు సంబరాలు చేసుకున్నాడు. తాను కోరుకున్నట్టుగానే మంచిర్యాల జిల్లా హజీపూర్లో కాంగ్రెస్ ఓడిపోయి బీఆర్ఎస్ గెలిచినందుకు హర్షం వ్యక్తం చేస్తూ ఆ శ్రీనివాస్ తన మొక్కును చెల్లించుకున్నారు. గోదావరి పుష్కర ఘాట్ శుక్రవారం ఉదయాన్నే చేరుకొని గంగమ్మ ఆలయం వద్ద 101 కొబ్బరికాయలు కొట్టిలు. వారవ్వా, ఇక చూడురే, ఒక సామాన్యుడికి సంబంధించిన వెద. మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి దయచేసి ఈ వీడియోను షేర్ చేయర్రి, పంపిర్రి. ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే మొక్కు తీర్చుకుంటా అని మొక్కిరట. అంటే ప్రజలలో కాంగ్రెస్ పార్టీ మీద అనువనువున ఎంత భయంకరమైన కోపం ఉన్నదో చూడు. అది మీ యొక్క స్వయంకృత అపరాధమే. మీ 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలు, దాంతోపాటు మీ ఎమ్మెల్యేలు వివరించే తీరు, మీ నేతలు వివరించే తీరు, మీ పోలీసు యొక్క దౌర్జన్యం ఎంత దారుణంగా కూడా అక్రమ కేసులు, అరెస్టులు, కోట్ల చుట్టూ ఇప్పుడు, దాంతోపాటు ఎక్కడికెక్కడ కూడా పేదల లగచర్ల లాంటి ఘటనలు, హైడ్రా లాంటి ఘటనలు, మూసీ లాంటి ఘటనలు, దాంతోపాటు ఆ రామన్నపేట ఇసుక ఏది మా సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి Telangana రాష్ట్ర వ్యాప్తంగా. సో వాటన్నింటిని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి అంశాన్ని కూడా మనందరం కూడా